June 4న
వెల్లడి కానున్న ఏపీ ఎన్నికల ఫలితాలపై
Dot News exclusive minute to minute
live coverage don't miss.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ రానే వచ్చాయి. మరి ఇంతకీ ఎగ్జిట్ పోల్స్లో ఎక్కువ సర్వేలు ఏ పార్టీకి అనుకూలంగా వచ్చాయో అని అనుకుంటున్నారా? ఇంకెవరికి, జననేతకి అని తేల్చి చెప్పేశాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో 49.41% ఓట్లను సాధించి 94 నుండి 104 అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి 47.55% ఓట్లను సాధించి కేవలం 71 నుండి 81 స్థానాలకు పరిమితం కాబోతా ఉంది.
మరి దీంతో ప్రతిపక్ష నేతల్లో మళ్లీ తాము ప్రతిపక్షంలోనే కూర్చోవాలా అనే టెన్షన్ మొదలైందని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి ఆ ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ ఏమంటున్నాయో తెలుసుకోవాలంటే let's watch the story. మొత్తం 7 దశల సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగియడంతో దేశంలో ఎగ్జిట్ పోల్స్ సందడి మొదలైంది. ప్రముఖ పోల్ స్ట్రాటజీ సంస్థలతో పాటు వివిధ మీడియా సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్స్ విడుదల చేశాయి. Atmasakshi, Parthadas, Operation Chanakya, Janmat survey, political laboratory exit polls, Aara Mastan ఇలా ప్రతి సర్వే కూడా ఏపీలో ఫ్యాన్ సునామీ ఖాయమని తేల్చి చెప్పాయి. అంతేకాదు, ఈసారి వైసీపీని గెలిపించడానికి భారీ శాతంలో ఓటింగ్ కూడా నమోదైందని వెల్లడించాయి. మరి మహిళా ఓటర్లు జగన్కే జై కొట్టారని కూడా తేలిపోయిందట. అసలే ఈసారి ఏపీలో మహిళా ఓటర్లే ఎక్కువ ఉన్నారని, ఖచ్చితంగా వారి ఓట్లు కూడా జగన్కే పడ్డాయని ఈ ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఏపీలో ఫ్యాన్ సునామీకి సైకిల్ కొట్టుకుపోవడం ఖాయమని తేల్చేశాయి. దీంతో టీడీపీ అధినేత చంద్రబాబుకు కూడా చెమటలు పడుతున్నాయని టాక్. ఆ టెన్షన్తో ఎగ్జిట్ పోల్స్ని జగన్ కొనేశారని ప్రచారం చేసినా ఆశ్చర్యం లేదని పలువురు విశ్లేషకులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఎగ్జిట్ పోల్స్ జగన్ చేసిన సంక్షేమం వల్లే మళ్లీ సీఎం అవ్వబోతున్నారని అంటున్నాయి. మరి ఇవి ఎగ్జిట్ పోల్సా లేక ఎగ్జాక్ట్ పోల్సా అని తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే.
Please subscribe Dot News.